ఇట్లా సాళ్ళు, ఇట్లా సాళ్ళు కనపడతాయి. ఇటుపక్క ఆరు, ఇటుపక్క ఆరు, మధ్యలో మనిషి ఉండి కొట్టాలంట. అక్కడ కొడతారు. ఇటుపక్క ఆరు, అటుపక్క ఆరు. ఇంకొకటి, చేలల్లో అడ్డం ఎప్పుడు పోకూడదు. అడ్డం పోతే లైన్ తప్పిపోతుందంట. ఒకసారి ఆడ చూడు, అన్న లైన్ గీకుతున్నాడు, చూపిస్తా చూడరి. అక్కడ ఈ లైను, ఇట్లా లైన్ వేస్తాడు. ఈ లైన్ కాడికి వద్దు. అక్కడ ఒక మనిషి ఉన్నాడు. ఆ మనిషి కాడికి ఇట్లే ఇలాగనే లైన్ ఉంటుంది. ఈ లైన్ కాడికి వచ్చి కొట్టిపోతుంటాడు. ఇటుంటుంది. ఎట్టా అడ్డం పోకూడదు. ఈ లైన్ అమ్మడే పోవాలా, లైన్ అమ్మడే రావాలి.